Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా.
గ్రామీణ పట్టణ ప్రాంత నిరుద్యోగ యువతి యువకుల స్వయం ఉపాధి కోసం భరోసా కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం పిఎంఈజీపీ ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రామ్ అనే కార్యక్రమాన్ని తీసుకుంది. అయితే మరి ఈ కార్యక్రమ విధి విధానాలు, ఉద్దేశాలు, అర్హులు ఎవరు, ఏ రకంగా ఈ లబ్ధిదారుల ఎంపిక కొనసాగుతుంది, ఈ వివరాలన్నింటిని గురించి మనతో పంచుకునేందుకు ఇప్పుడు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జిల్లా పరిశ్రమల కేంద్రం జనరల్ మేనేజర్ Deakonda Raghu గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం రఘు గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ పిఎంఈజీపీ ఏదైతే ఉందో ఈ పథకం గురించి వివరించండి. అసలు పిఎంఈజీపీ అంటే ఏమి, దీని సవివరణ ఒకసారి మాతో పంచుకోండి.
పిఎంఈజీపీ అనగా ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకము. ఇది గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో యువతి యువకులకు ఉపాధి కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే నిరుద్యోగ యువతకు వివిధ వృత్తుల నిపుణులకు ఉపాధి కల్పించడం. జాతీయ స్థాయిలో ఎంఎస్ఎంఈడి మంత్రిత్వ శాఖ వారి ఆధ్వర్యంలో, రాష్ట్ర స్థాయిలో కేవీఐసి, కేవీఐబి మరియు జిల్లా పరిశ్రమల కేంద్రం డిఐసి ద్వారా ఈ పథకాన్ని అమలు పరుస్తామండి.
అయితే ఇప్పుడు ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే అర్హతలు ఏమి ఉండాలి, ఆ అర్హతల గురించి చెప్తారా?
దీనికి ముఖ్యంగా యువతి యువకులకు పద్దెనిమిది సంవత్సరాల వయస్సు నిండి ఉండాలండి. మరియు దీనికి ఎటువంటి ఆదాయ పరిమితి కూడా లేదు. వారికి ముఖ్యంగా ఏంటంటే వారు పరిశ్రమ స్థాపించదలుచుకుంటే వారు మినిమం ఎనిమిదో తరగతి పాస్ అయి ఉండాలి. సేవా రంగానికి అయితే అర్హత కూడా అవసరం లేదు. ఇది ఓన్లీ కొత్త ప్రాజెక్టులకు మాత్రమే అప్లికబుల్, అంటే అప్లి అవుతుంది. ఎగ్జిస్టింగ్ అంటే ఆల్రెడీ ఉన్న వాటికి మాత్రం ఇది పథకం వర్తించదు. నెక్స్ట్ పార్ట్నర్షిప్లో అది కూడా వర్తించదు. అంటే ఈ స్కీమ్ పెట్టేవారు ఇండివిజువల్గానే పెట్టాలి తప్ప వేరే లేదు. ముఖ్యంగా ఏంటంటే దీంట్లో ఈ సంవత్సరం నుంచి, అంటే గత సంవత్సరం నుంచి కూడా తయారీ రంగానికి ఇదివరకు ఇరవై ఐదు లక్షల పరిమితి ఉండేది, ఇప్పుడు దాన్ని యాభై లక్షలు చేశారు. సేవా రంగానికి గతంలో పది లక్షలు ఉండేది, ఇప్పుడు దాన్ని ఇరవై లక్షలుగా ప్రాజెక్ట్ కాస్ట్ను ఎన్హాన్స్ చే పెంచడం జరిగింది.
అయితే ఇప్పుడు ఈ పథకం ద్వారా ఎంపిక చేసిన లబ్ధిదారులకు ఈ పథకం ద్వారా అందిస్తున్న రాయితీల వివరాలను గురించి చెప్తారా?
ఇదేంటంటే పట్టణ ప్రాంతంలో పట్టణ ప్రాంతంలో జనరల్ మగవారికి తప్ప, పట్టణ ప్రాంతంలో జనరల్ మగవారు అంటే ఓసీ మగవారు ఉన్నట్లయితే వాళ్ళకు పదిహేను పర్సెంట్. అదే పట్టణ ప్రాంతంలో అదర్ దాన్ జనరల్ మెన్ అంటే మగవారు అయినట్లయితే మీకంటే ఓసీ ఉమెన్ కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఆడ మగ అందరికి కూడా ఇరవై ఐదు పర్సెంట్ సబ్సిడీ వస్తుంది. అంటే నేను చెప్పేది ఏంటంటే ఓసీ జనరల్ ఓసీ జనరల్ జెంట్స్కి మాత్రమే, అంటే పురుషులకు మాత్రమే పదిహేను పర్సెంట్ పట్టణ ప్రాంతంలో, మిగిలిన అందరికి కూడా అది ఇరవై ఐదు పర్సెంట్. అదే గ్రామీణ ప్రాంతంలో ఓసీ మగవారికి ఏమో ఇరవై ఐదు పర్సెంట్, మిగిలిన అందరికీ కూడా ముప్పై ఐదు పర్సెంట్ ప్రాజెక్ట్ కాస్ట్ మీద సబ్సిడీ లభిస్తుందండి. అయితే దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ బ్యాంకు అనేది మెయిన్ రోల్ ఉంది. బ్యాంకర్స్ ఏంటంటే వాళ్ళు ఆ యాక్టివిటీ వీళ్ళు అసలు చేయగలుగుతారా చేయలేరా, ఊరికే ఏదో ఊరికి వచ్చి అప్లై చేయకుండా వారికి పూర్తిగా వాటి మీద అవగాహన ఉంటుంది బేసిక్గా. నెక్స్ట్ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్, ఊరికి ఇది కాదు, ప్రతి లక్షకు ఒక మెంబర్కి మీరు వాళ్ళు ఎంప్లాయ్మెంట్ రూపొందించగలగాలి.
అయితే ఇప్పుడు ఈ పథకానికి సంబంధించిన కార్యకలాపాలు ఎట్లా ఉంటాయి, తర్వాత ఏ ఏ రకాల పరిశ్రమల స్థాపనకు తోడ్పాటుని అందిస్తున్నారు, వాటి గురించి కూడా చెప్తారా?
ఇందులో ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ అక్కడ ఉండేటువంటి పరిస్థితి ప్రకారంగా ఇన్వెస్ట్మెంట్ ప్రకారంగా పరిశ్రమకైతే మ్యాక్సిమం యాభై లక్షల ప్రాజెక్ట్ కాస్ట్ ఉంటుంది. అయితే ఇందులో యాభై లక్షల ప్రాజెక్ట్ కాస్ట్ ఏంటంటే ఒక్కొక్కసారి బ్యాంకర్స్ ఎక్కువ కూడా అమౌంట్ కూడా ఇవ్వచ్చు, కానీ ఈ ప్రాజెక్ట్ కాస్ట్ యాభై లక్షల ప్రాజెక్ట్ కాస్ట్కే అంతవరకే దీన్ని సబ్సిడీ అప్లికబుల్ చేస్తుండ్రు. మిగిలిన దానికి యథావిధిగా మామూలు లోన్ మాత్రమే పరిగణిస్తాము. అయితే అదే సేవా రంగానికి అయితే మీకు ఇరవై లక్షలు అని చెప్పాను. గత సంవత్సరం నుంచి ఏం చేశారంటే సేవా రంగంలో ఈ ఉన్నటువంటి సేవా రంగంలో సేవా రంగంలో చాలా ఉంటాయి. అంటే xerox, tent house, next water servicing works ఏదైనా ఉంటుంది, చాలా వరకు ఉంటాయి. కానీ గత సంవత్సరం నుంచి ఏం చేశారంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా ఎక్కువగా స్కీమ్ను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో dairy farm dairy farm dairy ఏంటంటే ఓన్లీ మిల్క్ పర్పసే, not for slaughtering. అలాగే మేకలు, గొర్రెలు, ఫిష్ అంటే ఆక్వాకల్చర్ ఇదంతా కూడా కొత్తగా లాస్ట్ ఇయర్ నుంచి పెట్టారు. అంటే ఇరవై లక్షల లోపల మనం డైరీ కూడా డైరీ కూడా తీసుకోవచ్చు. అంటే only exclusively for milk purpose. Even మేకలు కూడా అలాగే, గొర్రెలు కూడా అలాగే, not for meat purpose. అది లాస్ట్ ఇయర్ నుంచి పెట్టారు. పరిశ్రమల్లో కూడా ఇనెలిజిబిలిటీ ఏమి ఉండవు. అంటే ఇనెలిజిబిలిటీ ఏంటంటే ఎలాంటి అంటే ఇప్పుడు గుట్కానో, పాన్లో, లేదంటే ఏమైనా మందుగుండు సామాగ్రి ఇటువంటివి తప్ప ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా స్కీమ్స్కు ఎలిజిబుల్ ఉన్నవి. మీకు ర్యాండమ్గా చెప్పాలంటే రైస్ మిల్స్, అంటే గ్రామీణ ప్రాంతాల్లో rice mills, oil mills, next fly ash bricks, ఈ కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో అయితే ఎక్కువ ఇలాంటివి వస్తున్నాయి. సేవా రంగం అంటే మనకు motor cycle servicing, xerox centers, tent house, next ఇంకా ఇదేంటంటే మనం సెంటరింగ్ మెటీరియల్ ఇలాంటివన్నీ కూడా ఎలిజిబుల్ వస్తాయండి. అయితే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే క్యాండిడేట్ అనేవానికి ఖచ్చితంగా ఆ స్కీమ్ మీద అవగాహన ఉంటుంది బేసిక్గా. ఎందుకంటే బ్యాంకర్ అనేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు కనీసం అవగాహన ఉందా లేదా అదొకటి. వాళ్ళ ఏరియాలో సర్వీస్ ఏరియాలో ఎలాంటి బ్యాంక్ అయినా కానీ అంటే నేషనలైజ్ are schedule banks ఎవరైనా వాళ్ళు లోన్ ఇచ్చేందుకు ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా ఇందులో ఏమైందంటే మా దగ్గర కేవీఐసి, కేవీబీ, డిఐసి అనే మూడు ఏజెన్సీస్ ద్వారా ఈ స్కీము అంటే నడపబడుతుంది. అయితే ఇక్కడ ఏం చేస్తారంటే K V I C online dot G O V dot in ద్వారా అప్లికేషన్లు కూడా అందరు కూడా ఇండివిజువల్గా ఇంటి దగ్గర నుంచి అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి వేరే అవసరం కూడా ఏం లేదు. జస్ట్ బేసిక్ ఇన్ఫర్మేషన్ అటువంటి PAN card, Aadhaar card, caste certificate, రూరల్ ఏరియా సర్టిఫికేట్ అంటే పాపులేషన్ సర్టిఫికేట్, అంటే మున్సిపాలిటీ లిమిట్స్లో అలాగా చూసుకుంటాం కాబట్టి population certificate, PAN card, Aadhaar card, phone number, caste certificate ఇలాంటివన్నీ పెట్టేసి K V I C online dot G O V dot in ద్వారా అప్లికేషన్ దరఖాస్తు చేసుకుంటే అది సంబంధిత ఏజెన్సీ అంటే డిఐసి అంటే DIC, KVIC KVIC, D KVIB అయితే కేవీఐబికి వస్తుంది. దాని తర్వాత మేము మూడు రోజులలో స్క్రూటినీ చేసి అన్ని డాక్యుమెంట్స్ సరిగా ఉన్నట్లయితే సంబంధిత బ్యాంకు పంపించడం జరుగుతుంది. వాళ్ళు దాని తర్వాత వాళ్ళు వాళ్ళకు కూడా ఫిఫ్టీన్ డేస్ శాంక్షన్ టైం ఉంటుంది. లేదంటే ఏమన్నా క్వరీస్ ఉంటే వాళ్ళు రేజ్ చేస్తారు. ఈ క్వరీస్ ఇవన్నీ కూడా వాళ్ళు రేజ్ చేసిన తర్వాత వాటిని మనం అటెండ్ అయితే మళ్ళీ ఏదో చేశాక లోన్ శాంక్షన్ అవుతుంది. దాని తర్వాత వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది, ఆన్లైన్ ట్రైనింగ్ ఉంటుంది. దాని తర్వాత గ్రౌండింగ్ అయిన తర్వాత మార్జిన్ మనీ క్లెయిమ్ చేయడం జరుగుతుంది. దానికి కేవీఐసీ వాళ్ళు అది చేస్తారు. ఆ ప్రాసెస్ ఆల్మోస్ట్ అది త్వరగానే అయిపోతుంది. అలాగే దాని తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత అది లోన్ వచ్చి అంటే వాళ్ళకి సబ్సిడీ అమౌంట్ బ్యాంకులో ఉంటుంది, క్రెడిట్ అయి ఉంటుంది. త్రీ ఇయర్స్ తర్వాత థర్డ్ పార్టీ రిపోర్ట్ చేసిన తర్వాత అప్పుడు వాళ్ళకి వాళ్ళ అకౌంట్లోకి జమ అవుతుంది. ఇది ప్రొసీజర్ దీని యాక్చువల్గా.
అయితే ఇప్పటికే ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందాలనే ఉద్దేశంతో దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి మంజూరైన యూనిట్లు కానీ ఇప్పటివరకు ఎంతమంది దీని వల్ల ఈ జిల్లాలో లబ్ధి పొందుతున్నారు?
యాక్చువల్గా మా జిల్లా పరిశ్రమల కేంద్రానికి టార్గెట్ ముప్పై అండి, కేవీఐసికి పదిహేను, కేవీఐబికి ముప్పై ఈ జిల్లాకు సంబంధించి. మా డిఐసికి సంబంధించిన వరకు మేము చూస్తాం. కేవీఐసి, కేవీ ఆ ఏజెన్సీస్ చూసుకుంటాయి. మా టార్గెట్ ముప్పైకి last year two thousand twenty two twenty త్రీలో ముప్పైకి ముప్పై గ్రౌండ్ అయినాయి. అలాగే ఈ సంవత్సరం ఇప్పటి వరకు టార్గెట్ ముప్పైకి పంతొమ్మిది శాంక్షన్స్ అయినాయి. మిగిలిన కూడా బ్యాంకులలో వివిధ స్టేజెస్లో ఉన్నాయండి. మా మ్యాక్సిమం ఏంటంటే ఇక్కడ ఆసిఫాబాద్ సంబంధించినంత వరకు రూరల్ ఏరియాలో ఎక్కువ కూడా డైరీ కానీ చిన్న చిన్న యూనిట్స్ వస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ బ్యాంక్స్ చాలా తక్కువ ఉన్నాయి మెయిన్. దానివల్ల కూడా కొంచెం ఊరు కూడా చిన్నగా ఉంది కాబట్టి మండల్స్ కూడా అంతా కూడా రూరల్ ఏరియాలో అన్నీ కూడా బ్యాంకర్స్ అంటే ప్రోత్సహిస్తున్నారు కానీ ఇంకా ఇంకా ప్రోత్సహించాల్సిన అవసరం ఉన్నది.
మొత్తం మీద గ్రామీణ ప్రాంతం అయితేనేమి, పట్టణ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులు అయితేనేమి, అలాగే మహిళల స్వయం ఉపాధికి భరోసా కల్పిస్తున్న కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వివరాలను, ఆ పథకాల ద్వారా చేకూరే ప్రయోజనం గురించి సవివరంగా తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.